ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన ఉజ్వల పథకం అంటే ఒక ఆరు వేల విలువ గల గ్యాస్ కనెక్షన్ని ఉచితంగా పొందే అవకాశం అన్నమాట. సో ఈ పథకం గురించి సమగ్ర సమాచారాన్ని బీజేపీ నాయకుడు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఉజ్వల పథకం ఎవరు అర్హులు, దానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అందులో ఉన్న ప్రయోజనాలు ఏమిటి అనే విషయాల్ని తెలుసుకుందాం. నమస్తే అన్న, ఉజ్వల పథకం గురించి మా ప్రేక్షకులకి సమగ్ర విపులంగా అంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు అనే విషయాన్ని తెలియజేయండి.
ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం ఏదైతే నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఉజ్వల యోజన పథకం భారతదేశంలోని నిరుపేద కుటుంబాలకు, మహిళలకు అందరూ కూడా అందే విధంగా చూడడం జరుగుతుంది. అయితే మహిళలకు ఆత్మగౌరవం కొరకు గత కొన్ని సంవత్సరాల క్రితం నుండి అయితే ఆరు బయట పోకుండా మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టి ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా మహిళలు ఆరోగ్యంగా ఉండడం కొరకు అయితే గతంలో కట్టెల పొయ్యి ద్వారా లేకపోతే బొగ్గు పొయ్యి ద్వారా మహిళలందరూ కూడా వంటలు చేసేవారు. దాని ద్వారా దానివల్ల ఆ పొగ కడుపులోకి పోయి ఊపిరితిత్తులో పోయి క్యాన్సర్ కానీ వివిధ ఆరోగ్య సమస్యలు వచ్చేటివి. ఆరోగ్య సమస్యల వల్ల అనేక సార్లు ఆసుపత్రుల పాలై అనేక ఖర్చులు పెట్టుకునే వేల కొద్ది రూపాయల ఖర్చులు భరించేటువంటి పరిస్థితి ఉండే. కానీ వీళ్ళందరూ కూడా ఆత్మగౌరవం, ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతో నరేంద్ర మోడీ గారు ఉజ్వల యోజన పథకాన్ని తీసుకొచ్చి ఒక్కొక్క కనెక్షన్, ఉచిత కనెక్షన్ను ప్రతి నిరుపేద కుటుంబానికి అందాలని ఆరు వేలు ఒక కనెక్షను ఆరు వేల వరకు ఉంటుంది. ఆ ఆరు వేల రూపాయలు ఉన్నటువంటి కనెక్షన్ను ఉచితంగా నిరుపేద గ్రామీణ ప్రజలకు కానీ పట్టణ ప్రజలకు కానీ నిరుపేద కుటుంబాలకు అందజేయడం వల్ల ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా ఆరోగ్యంగా ఉండే ఉండేటట్టు చూడడం జరుగుతుంది. ఏదైతే దానికి కావలసినటువంటి పథకానికి అర్హులుగా వైట్ రేషన్ కార్డు ఉండాలి. ఆ కార్డులో గతంలో గ్యాస్ పొంది ఉండకూడదు. ఆ కార్డులో నో కా నో గ్యాస్ అనేది ఉండాలి. అదేవిధంగా ఆ కార్డులో ఉన్నటువంటి వ్యక్తుల పేర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆధార్ కార్డులు, ఆ ఆధార్ కార్డులో కూడా నో గ్యాస్ అనే ఉండాలి. ఉన్నట్టయితేనే వాళ్ళ అర్హులు. వాటన్నిటిని కూడా మన ఏదైతే గ్యాస్ ఏజెన్సీ హెచ్పి కానీ మిగతా ఏ గ్యాస్ ఏజెన్సీ ఉన్నాయో ఆ గ్యాస్ ఏజెన్సీల వద్దకు తీసుకుపోయి బ్యాంక్ అకౌంటు, రేషన్ కార్డు, ఆ సంబంధిత అందులో ఉన్నటువంటి పేర్లు ఉన్నటువంటి వ్యక్తుల ఆధార్ కార్డులు అన్నీ తీసుకుపోయి అక్కడ ఇచ్చి తంబేసి వచ్చినట్టయితే దాన్ని మంజూరు కాగానే వారం లోపల ఒకవేళ పదో ఇరవై గ్రామంలో ఉంటే వాళ్ళే వచ్చి ఇక్కడికి వచ్చి ఏజెన్సీ వాళ్ళు ఇస్తారు. లేదంటే మనం రమ్మని చెప్పి తీసుకుపోవడానికి కూడా వాళ్ళు మళ్ళీ కాల్ చేసి మనకు గ్యాస్తో పాటు ఏదైతే మనకు స్టవ్ను కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా వాళ్ళందరూ కూడా దీన్ని అప్లై చేసుకొని వారందరూ కూడా లబ్ధి చేకూరాలి. ప్రధానమంత్రి గారు ఆరు వేల రూపకాల రూపాయలకు ముఖ్యమని కాదు, వారి ఆరోగ్యం చెడిపోవడం వల్ల అనేక మంది లక్షలాది రూపాయలు, వేలకు రూపాయలు ఖర్చు అవుతున్నాయి. కాబట్టి దీన్ని ఈ మహిళలందరినీ కూడా ఆరోగ్యంగా ఉంచడం కొరకు ఈ ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలే కాకుండా మిగతా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ జిల్లా అధికారులను అధికారులకు ఆదేశాలు ఇచ్చి గ్రామీణాలలో గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళి గ్రామ పంచాయతీల ద్వారా ఎవరైతే అర్హులైన వారందరినీ కూడా గుర్తించి వాళ్ళందరినీ కూడా ఒక గ్రామ పంచాయతీకి రప్పించి అక్కడనే దరఖాస్తులు తీసుకొని అక్కడనే ఏదైతే ఏజెన్సీలను రమ్మని తంబేసి ఇచ్చినట్టయితే ఇంకా ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళం అయితే అందరం కూడా. కాబట్టి ఎందుకంటే లేదంటే కరీంనగర్ వెళ్ళాలి, ఆ ఏజెన్సీల దగ్గరికి వెళ్ళాలి అంటే ఆటోల కిరాలు వీళ్ళందరూ కూడా మళ్ళీ కొంతమంది తెలియదు, ఇబ్బందులకు గురవుతుంటారు. కాబట్టి తక్షణం ఈ ప్రభుత్వం కూడా ఆ విధంగా చేయాలని కోరుకుంటూ
అంటే ఓకే, ఈ ఈ పథకం ద్వారా ఎవరైతే గ్యాస్ను పొందుతారో సో వారికి మళ్ళీ రీఫిల్ చేయడానికి అదే ఏదైతే రెగ్యులర్గా అందరూ ఫిల్ చేసుకుంటారో అమౌంట్, అదే అమౌంట్ ఉంటుందా లేదంటే ఏదైనా సబ్సిడీ అమౌంట్ ఉంటుందా?
సబ్సిడీ అమౌంట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మూడు వందల రూపాయల సబ్సిడీ అమౌంట్ను కూడా వీళ్ళకు చెందుతుంది. ఎందుకంటే కే ఏదైతే ఉజ్వల పథకం కింద తీసుకున్న వ్యక్తి ప్రతి ఒక్క వ్యక్తికి సబ్సిడీ చెందడం, సబ్సిడీ వర్తిస్తుంది.
వర్తిస్తాయి.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వచ్చేటువంటి సబ్సిడీ వర్తిస్తుంది.
సో ఓకే, ముఖ్యంగా మీరు తెలియజేశారు. కానీ ఇప్పటి వరకు దాదాపు గ్రామీణ ప్రాంతాల్లో అనేక మందికి కూడా ఇది బిలో మధ్యతరగతి కుటుంబాలకు వర్తిస్తుంది. వాళ్ళకి కూడా ఈ విషయాలు కొన్ని తెలియవు. అంటే ఓకే, అంటే దీన్ని ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఎవరైనా అర్హులైన వాళ్ళు దరఖాస్తు చేసుకునే ఎలా?
మేమైతే భారతీయ జనతా పార్టీ తరఫున కార్యకర్తలందరూ కూడా, నాయకులు, కార్యకర్తలు బూత్ స్థాయి నుంచి కూడా ఏదైతే ఈ పథకం అమల్లోకి వచ్చిందనగానే ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఏదైతే కొత్తగా రేషన్ కార్డులు ఎవరెవరు వచ్చినాయో వాళ్ళందరినీ కూడా తెలుసుకొని, ఒకవేళ ఇంటింటికి పోయి మీకు గ్యాస్ ఉందా లేదు అని అంటే వాళ్ళని రేషన్ కార్డు, ఏవైతే ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ కూడా మేమే సమకూర్చి మా కార్యకర్తల నాయకులకు సమకూర్చి వాళ్ళందరినీ జమ చేసి తీసుకెళ్ళి ఏజెన్సీ కార్డు తీసుకుపోయి తంబేయించుకొని తీసుకురావడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు.
అంటే గ్రామాలలో ఉన్న భారతీయ జనతా పార్టీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ సంప్రదించాలంటారా, లేదంటే గ్రామ పంచాయతీలో సంప్రదిస్తే సరిపోతుందా?
ఇది ఎక్కడైనా ఎవరినైనా బీజేపీ నాయకులను సంప్రదించినట్టయితే, ఎందుకంటే మేము ముందుండి వాటిని ఇదివరకే మేము ఆ ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా ఉన్నాం కాబట్టి ఒకవేళ భారతీయ జనతా పార్టీ నాయకులనే సంప్రదిస్తేనే అలవోకగా అవుతుంది. సరే, ఎవరైనా తెలిసిన వ్యక్తిని, ఒక భారతీయ జనతా పార్టీ కాదు, ఇది ప్రజలకు అందరికీ లబ్ధి చెందాలి కాబట్టి ఏ పార్టీ అయినా ఎవరైనా గ్రామ పంచాయతీ సెక్రటరీ గారినైనా సంప్రదించి వారు తీసుకోవచ్చు. కాదంటే మేము ఆ ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి మా కార్యకర్తలు కలిసినట్టయితే త్వరగా అందరితో పాటు వాళ్ళకు కూడా మేము అది చేయగలుగు సేవ చేయగలుగుతాం అనేది మాకు ఉంటుంది.
ఓకే, అంటే మీ ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం మోదీ గారి వారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రవేశపెట్టిన పథకం కాబట్టి సో దానికోసం మీరు ప్రజల్లోకి మరింత తీసుకెళ్ళడానికి మీరు సిద్ధంగా ఉన్నానంటారు.
సిద్ధంగా ఉన్నాం. మా గ్రామ ఇప్పుడు మండలాల్లో కానీ గ్రామాల్లో కానీ మా మంత్రివర్యులు కూడా ఏదైతే కనెక్షన్స్ గ్రామాలలో తీసుకుంటే గ్రామంలో ఒక యాభై అరవై అంటే వివిధ మండలాల్లో కూడా మా మంత్రి గారు కూడా మంత్రి గారు కూడా రావడం జరిగింది. మంత్రి గారి చేతుల మీద కూడా ఇప్పుడు ఇప్పించడం జరిగింది. ఏంటంటే ఒక మహిళలకు ఆరోగ్యపరంగా ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఎవరినైనా తెలిసిన వారిని అందరినీ కూడా కలిసిన తీసుకోవచ్చు. లేదంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులను కలిసినట్టయితే ముఖ్యంగా మేము ఆలోచనలో కాబట్టి త్వరగా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం.
ఉజ్వల గ్యాస్ కనెక్షన్ వివరాలు ఇంతవరకు మనకు బీజేపీ నాయకులు వివరించారు. సో ఇదే విధంగా ఒక ఏజెన్సీకి వచ్చాము, కరీంనగర్లో గల ఒక ప్రముఖ ఏజెన్సీలో. అంటే వీళ్ళ ఏజెన్సీ వీళ్ళకి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, వీళ్ళకు ప్రభుత్వం ఏం చెప్పింది అనే వివరాలు కూడా అడిగి తెలుసుకుందాం. నాకు నమస్తే. ఉజ్వల పథకంకి సంబంధించి మీకు ప్రభుత్వం ఎలాంటి గైడ్ లైన్స్ ఇచ్చింది?
మాకు గైడ్లైన్స్ ఇచ్చిందంటే ఇప్పటివరకు పేపర్ స్టేట్మెంట్ స్టార్టింగ్లో వచ్చింది. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు దసరా ధమాకా ఆడవాళ్ళందరికీ కూడా పండగ సందర్భంగా twenty five lakhs gas connections sanction చేసామని చెప్పడం వరకే జరిగింది. అది అక్కడి నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు వెళ్ళాలి, సివిల్ సప్లైస్ మ్యాటర్స్ పోవాలి, వాళ్ళు మూడు కంపెనీలు హెచ్పిసి, బీపీసీ, ఐఓసి వాళ్ళ సెగ్రిగేట్ చేసుకోవాలి, వాళ్ళకున్న ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకొని వాళ్ళు త్రూ కమిషనర్ సివిల్ సప్లైస్ నుంచి ఆల్ జిల్లా కలెక్టర్స్కి మెసేజ్ పంపిస్తారు, మెయిల్స్ పంపిస్తారు. అక్కడి నుంచి మాకు డిఎస్ఓ వారు మీటింగ్ తీసుకొని ఎవరెవరు ఎన్ని కనెక్షన్స్ ఇవ్వాలి అన్నది వాళ్ళు డిసైడ్ చేస్తారు. దాని ప్రకారంగా కూడా మేము గ్యాస్ కనెక్షన్ ఇవ్వచ్చు.
అంటే ముఖ్యంగా ఎవరు అర్హులు, ఎలాంటి వాళ్ళని మనం సెలెక్ట్ చేయాలి అనే వివరాలు.
ప్రస్తుతానికి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో రేషన్ కార్డ్స్ చాలా చేశారు. వాళ్ళు ఏమంటున్నారంటే రేషన్ కార్డ్స్తో పాటు మనకు ఆధార్ ఏదైతే ఉందో హెడ్ ఆఫ్ the family, ఇప్పుడు ఒక ఇంట్లో పది మంది ఉన్నారనుకోండి, పది మందిలో పెద్ద ఆయన ఎవరు ఎవరో వాళ్ళ మదర్ ఫాదర్ ఉంటారు, వాళ్ళది ఫస్ట్ తీసుకుంటారు. అది కంప్యూటర్లో మేము ఈకేవైసీ చేసేటప్పుడు వాళ్ళకి ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ కంపెనీలో ఉన్నాయనేది బయటపడుతుంది. అలా అర్హత ఉండదు. ఎవరికైతే ఈకేవైసీ చేస్తామో ఇప్పుడు ఓల్డ్ ఏజ్ వాళ్ళకు రాకపోతే మా దగ్గర వేరే ఇన్స్ట్రుమెంట్ ఉంది తమతో చేసుడు, దాని ప్రకారంగా దొరికిపోతారు వాళ్ళు.
ఓకే.
ఒకవేళ ఏమీ కనెక్షన్ లేకపోతే వాళ్ళ అర్హత ఉంటుంది.
అంటే ఏదైతే ఉమ్మడి కుటుంబంలో ఒక ఆరు ఎనిమిది మంది ఉన్నారనుకోండి, తర్వాత వాళ్ళు కుటుంబాలు వేరుపడ్డ తర్వాత వాళ్ళకు నూతనంగా మరొక రేషన్ కార్డు అనేది లభిస్తుంది.
వాళ్ళు
అంటే వాళ్ళకు అర్హులు అన్నట్టేనా వాళ్ళు?
వాళ్ళు హెడ్ ఆఫ్ the ఫ్యామిలీలో పెళ్ళి అయితే వాళ్ళు వేరే రేషన్ కార్డు తీసుకుంటారు. వాళ్ళ రేషన్ రేషన్ కార్డులో కూడా వాళ్ళ నాన్నగారు తీసుకున్నా కానీ వాళ్ళకి అర్హత వస్తుంది.
ఇవ్వచ్చు.
Okay.
More than twenty one years అయితే మ్యారీడ్ ఉన్నారు కాబట్టి ఇవ్వచ్చు.
సో ఇది అంటే ఇక్కడ పబ్లిక్ ఎవరైనా అడుగుతున్నారా దీని గురించి?
మాకు రెగ్యులర్గా రోజు పదిహేను మంది ఇరవై మంది వస్తూ పోతున్నారు. మేము మా లెవెల్లోనే ఈకేవైసీ చేయడము, మీకు ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్ ఉందమ్మా, మీకు రాదని చెప్తున్నాం. ఒకవేళ ఉంటే మాత్రం మీకు వస్తుందమ్మా, మీ ఫోన్ నంబరు మీరు ఈకేవైసీ చేయించుకోండి, ఇక్కడ రిజిస్టర్ పెట్టాము, కంప్యూటర్ పెట్టాము, మీకు ఏ డౌట్స్ ఉన్నా ఎప్పుడు వచ్చినా మీకు అందరికి తెలిసిపోతుంది. తెలిసిపోయినప్పుడు మీరు వచ్చి రండి తీసుకెళ్ళంటే అప్పుడు మేము కూడా మీకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్ప చెప్తున్నాం.
అంటే ముఖ్యంగా మోదీ గారు ప్రవేశపెట్టిన ఆత్మ మహిళల ఆత్మగౌరవంగా ప్రవేశపెట్టిన ఈ పథకం గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఇది చెప్పాలంటే ఇంతకుముందు గ్యాస్ కనెక్షన్స్ ఇచ్చిన వాటికి కూడా మోడీ గవర్నమెంట్ త్రూ గవర్నమెంట్ ఒత్తిడి చేస్తున్నారు డిస్ట్రిబ్యూటర్స్కి, ఎంత పర్సంటేజ్ లిఫ్ట్ చేశారు, ఎంత పర్సంటేజ్ ఉన్నారు అని చేస్తున్నారు. కానీ దాంట్లో నాకు తెలిసినంత వరకు థర్టీ ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ వాడట్లేదు. మరి అది మిగతా అయితే మిస్యూజ్ అయినట్టే కదా. అంటే ఎప్పుడైతే గ్యాస్ కనెక్షన్ తీసుకుంటారో అప్పుడు కరెక్ట్గా అన్నీ ఉంటాయి. తర్వాత మళ్ళీ సిక్స్టీ పర్సెంట్ వరకు బుక్ చేయరు. ఒకవేళ బుక్ చేసినా మేము వెళ్ళి ఆ ప్రదేశంలో ఆ ఇంట్లో పోతే అక్కడ ఉండరు. మరి దీనికి గవర్నమెంట్ కానీ ఆలోచించాలి, కంపెనీ కానీ ఆలోచించుకోవాలి.
అంటే మీరిచ్చే దీనిపైన ఇందా ఇందాక మీరు అన్నారంటే వందలో ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఫ్రాడ్ వెళ్ళిపోతున్నాయి అంటే దానికి
అది ఇప్పుడు తీసుకున్న వాళ్ళు వాళ్ళకు ఒకవేళ అమ్ముకోవాలనుకోండి ఎవరికైనా ఇవ్వచ్చు, లేకపోతే ఆల్రెడీ ఉన్నదనుకోండి ఇది ఇంకెవరికైనా డైవర్ట్ చేయొచ్చు.
అంటే ముఖ్యంగా వాళ్ళకు లేదని చెప్పి ప్రభుత్వం ఇస్తుంది. సో వాళ్ళు దాన్ని గతంలో వాళ్ళకు ఏదైనా ఉండి ఉంటే వాళ్ళు దాన్ని సేవ్ చేసుకుంటున్నారు. అంటే మీకు ఇది మళ్ళీ రీఫిల్కి రాకపోవడం వల్ల మీకు ఇది తెలుస్తుంది.
మాకు మమ్మల్ని తరచూ అడుగుతుంటారు ఎంత రీఫిల్ ఇచ్చారంటే మాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ రావు. ఎందుకు రావు అంటే మళ్ళీ వాళ్ళకి ఇతర ఇతర వాళ్ళు ఎక్కడైతే పని చేస్తున్నారో వాళ్ళ దగ్గర పొందొచ్చు, పొంది ఉండవచ్చు. మనకైతే రికార్డులు తెలియదు కదా. మనము యాజ్ పర్ రికార్డు ఆయనకు లేదు కాబట్టి ఇస్తున్నాం. వాళ్ళు వాడకపోతే మనం ఏం చేయలేం కదా.
అంటే మీరు మీకు ఈ విషయాలు ఎక్కువ తెలుసు కాబట్టి అంటే మీరు ప్రభుత్వానికి ఇచ్చే ఏమన్నా సూచనలు ఏమైనా ఉన్నాయా?
మేము ఇచ్చేది ఏమున్నది
అంటే గతంలో ఇట్లాగా జరిగింది అంటే జరుగుతోంది, సో ఇప్పుడు ఏదైనా మీరు సూచనలు చేయదలుచుకున్నారు?
సూచన కాదండి, మనం ముందే సెలక్షన్ అప్పుడే కరెక్ట్గా చూసి సెలెక్ట్ చేస్తే ఇది నిజంగా ఎవరికైతే అర్హత ఉందో అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇస్తే బాగుంటుంది.
So ground work
ground work చేసుకోవాలి.
సో మీ పేరు?
నా పేరు బొమ్మ రాధాకృష్ణ. నేను డిస్ట్రిబ్యూటర్ ఇక్కడ దాదాపు గత ఫార్టీ ఇయర్స్ అయిపోయింది. ఈ ఫార్టీ ఫస్ట్ సంవత్సరం నడుస్తుంది. నేను కరీంనగర్ జిల్లాకి ప్రెసిడెంట్ ఫెడరేషన్కి.
సో ఎన్ని సంవత్సరాల నుంచి ఫీల్డ్లో?
నేను దాదాపు ఫార్టీ ఫస్ట్ ఇయర్ ఇది.
ఫార్టీ. సో ఇది విషయం, అనేక విషయాలు అయితే మనం తెలుసుకోవడం జరిగింది. అంటే గతంలో కూడా కొంత రీఫిల్కి రాకపోవడం వల్ల కొంత గ్రౌండ్ వర్క్ బాగా చేయాలని చెప్పి క్షుణ్ణంగా పరిశీలన చేసి ఇవి ఇస్తే కనుక మనం సరైన వాళ్ళకే, అర్హత ఉన్న వాళ్ళకు సరైన వాళ్ళకి ఇస్తే వాళ్ళు పూర్తిగా వినియోగించుకునే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఈ పథకాన్ని ప్రతి ఒక్కరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.